హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ ఏంటి sir?
Sequence lines,
sequence lines తో వచ్చినటువంటి ఏంటి ఇది? జార్జెటా?
georgette, satin, crepe, మొత్తం ఆల్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే, ఆల్ మిక్సింగ్ అనమాట. ఓకే
ఓన్లీ శారీ మాత్రమే, బ్లౌజ్ రాదు.
ఓకే ఓకే. శారీ మాత్రమే అంటే ఐదున్నర మీటర్ వస్తుందా సార్?
ఐదు మీటర్ల ఇరవై పాయింట్లు.
ఓకే ఓకే
ఓకేనా? స్టాక్ తక్కువగా ఉంది, ఎంత ఫాస్ట్ బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్.
ఓకే, సూపర్ అండి. సో మనకి వీటిల్లో వచ్చేసరికి జార్జెట్, షిఫాను, ఆ క్రేపు అన్ని కూడా ఉంటాయన్నమాట. ప్రతి శారీకి కూడా మనకి ఈ విధంగా సీక్వెన్స్ లైన్స్ అండ్ జరీతో వచ్చినటువంటి లైన్స్ అనేది వస్తాయండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మంచి గ్రీన్ కలర్ మీద చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి ఈ డిజైన్ వచ్చేసరికి. ప్రైస్ ఎట్లా సార్? ప్రైస్ చెప్పలే.
వాళ్ళకన్నా మీకు కంగారు ఎక్కువగా ఉంది.
నిజంగా అండి, లాస్ట్ టైం మీరు అనిన దానికి కామెంట్ కూడా పెట్టారు సార్, ఆగలేరా ప్రైస్ చెప్పేదాకా అనిన దానికి కూడా. సో ఎట్లా ప్రైస్ ఎట్లా?
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సూపర్ అండి. సో కస్టమైజేషన్ పర్పస్ కి కానివ్వండి, శారీ పర్పస్ కి కానివ్వండి, ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మనకు జరీ లైన్స్ అనేది ఈ విధంగా వస్తుంది.
యాక్చువల్గా ఇంకా శారీస్ కన్నా లాంగ్ ఫ్రాక్ చూసుకోండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. లోని శారీ చూసుకొని డిజిటల్ బ్లౌజ్ చేసుకోండి, అసలు మీరు మీరేని అనుకుంటారు.
ఓకే, పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట శారీకి వచ్చేసరికి. ఓకే, సో కస్టమైజేషన్ పర్పస్ కి కాదండి, శారీ పర్పస్ కి కూడా మనం ఏదన్నా డిఫరెంట్ గా డిజైనర్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇదే వచ్చేసరికి గోల్డ్ కలర్ శారీకి చక్కగా మనకు డిజైన్ అనేది జరీతో వచ్చిందనమాట. ఈ విధంగా సీక్వెన్స్ are zari.
ఇన్ని చీరల్లో ఎక్కడైనా ఒకటి రెండు డ్యామేజ్ ఉండొచ్చండి అది,
ఓకే, ఎక్కడైనా ఓకే ఎక్కడైనా చిన్న డ్యామేజ్ అనేది ఉండొచ్చు అనేది మీకు డౌట్ గానే మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మీ సో శ్రీకృష్ణ శారీస్ నుంచి అంత క్లియర్లీ మనకు మెసేజ్ వచ్చిన తర్వాత కూడా డౌట్ పడేదైతే ఏమి ఉండదు కదండి.
కానీ ఉండదు చెప్తున్నా.
సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి త్రీ నెంబర్స్ ఏదైతే ఉన్నాయో మీరు ఏ నెంబర్తో అయితే మీరు వాట్సాప్ అనేది కంటిన్యూ చేస్తున్నారో మీరు ఆ అమౌంట్ పే చేసేంత వరకు కూడా అదే నెంబర్తో మీరు కంటిన్యూ అవ్వచ్చండి మెసేజ్ అనేది. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. That cost కూడా మీరు చూసినట్లయితే సూపర్ రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుందండి. And next beautiful colour combination కూడా చూద్దాం.
ఈ మోడల్ మొత్తం హాఫ్ అండ్ హాఫ్ వస్తాయండి.
ఓకే, ఈ మోడల్ అంతా ఆహా. సో లైట్ కలర్ నుంచి డార్క్ కలర్ వరకు షేడ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ మంచి green colour, bottle green colour combination వస్తుంది.
అండ్ మరొక beautiful sari. And next beautiful sari అండి. ఇది కూడా డబుల్ కలర్తో వస్తుంది అనమాట. సార్ చెప్పినట్లుగా శారీ పర్పస్కి ఎంత పార్టీ వేర్గా లుక్ అయితే వస్తుందో కస్టమైజేషన్కి కూడా అండి చాలా బాగా వస్తుంది. లాంగ్ డ్రెస్సెస్కి కానీ చిన్నపిల్లల డ్రెస్సెస్కి కానీ ఇలా అన్నిటికీ కూడా బాగుంటాయండి. అండ్ మరొక beautiful colour light orange colour వస్తుంది. ఇది వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ గ్రే కలర్ మిక్స్ అండి. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ లో మరొక beautiful design. And viscose lines కూడా ఉన్నాయండి. ప్రతిదానికి కూడా జరీ లైన్స్ తో పాటు విస్కస్ లైన్స్ కూడా వచ్చాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ మంచి blue colour, sky blue and dark blue colour combination అయితే వస్తుందండి ఈ శారీకి. నెక్స్ట్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఇన్ని మీరు ఇన్ని రంగులు చెప్పారు అసలు.
అసలు కలర్స్ లో ఇన్ని కలర్స్ అయితే చెప్పలేదు సార్.
స్కూల్లో అయితేనేమో హాయిగా పుస్తకాలు చదువుకోమా అంటే చదువుకోరు, సినిమాలు షికార్లు పిల్లలతో ఆడుకోవటాలు.
అవును,
కానీ ఇప్పుడు ఇన్ని రంగులు చెప్పేస్తున్నారు మీరు.
ఆడుకునేది ఎక్కువ.
ఎలా చెప్పేస్తున్నారు?
అవును, ఎన్ని కలర్స్ అండి అసలు నిజంగా కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్రాసో వస్తుందండి. డిజైన్ అంతా కూడా మనకు బ్రాసో అనేది వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ విస్కస్ లైన్స్ తో వస్తుంది. Dark mustard yellow colour combination వస్తుందండి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. డార్క్ మనకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్స్ అయితే మాత్రం అద్దరిపోయాయి కదా సార్. ఏంటి శ్రావణ మహాలక్ష్ముల కోసం ఆ డిస్కౌంట్లు స్పెషల్ ఆఫర్లు ఏం లేవా?
చెల్లెమ్మలకి పెద్దమ్మలకి ఎవరికైనా మూడు వందల అరవై ఐదులు ఆఫరే ఇస్తాను నేను.
అవును, అది శ్రావణ మాసం ఏంటి ఏదంటారా?
ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారం ఎలా ఏం అవసరం లేదు మనకి. మూడు వందల ఇరవై అరవై ఐదు రోజులు శ్రావణ మాసమే.
ఓకే ఓకే,
శ్రీకృష్ణ అంటే ఎప్పుడు నిండుకొండే అది.
నిజమే అండి. మీకు అకేషన్ తో పనే ఉంది అసలు నిజంగా. ఇయర్ మొత్తం మీకు ఆఫర్సే కదా శ్రీకృష్ణ శారీస్ నుంచి అంటే.
చెల్లెమ్మ అక్కలు పెద్దమ్మ లేకపోతే నేను లేను.
అవును కదా, నిజంగా ఫుల్ సపోర్ట్ అనమాట.
అది
అండ్ మీ టైటిల్ కోసము అండ్ అలాగే కలెక్షన్ కోసము చాలా మంది వెయిట్ చేసే పర్సన్స్ అయితే ఎంత మంది ఉన్నారో కదండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకు డార్క్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Black and grey and orange and grey colour combination వస్తుంది. ఇది షిబరీ ప్యాటర్న్ లో వస్తుందండి. ఎంత బాగుందో శారీ. కస్టమైజేషన్కి అయితే మాత్రం అసలు సూపర్ కలెక్షన్ అనమాట. ఇంకా శారీస్కి అయితే మాత్రం పార్టీ వేర్ కలెక్షన్ అండి, full party wear collection. And మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి షిబరీ ప్యాటర్న్ అండ్ లైన్స్ అనేది విస్కస్ లైన్స్ అనేది వస్తుంది. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొకటి షిబరీ ప్యాటర్న్ వస్తుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా. మరొక బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్, మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో ఈ శారీ అయితే మాత్రం. That cost కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అండ్ మరొకటి డబల్ షేడెడ్ వస్తుంది.
ఓపెన్ ఛాలెంజ్ నేను ఇచ్చే రేట్ ఎవరు ఇవ్వరండి.
నిజంగా మార్కెట్లోనే కాదు, మీరు యూట్యూబ్ మొత్తంలో కూడా వెతుక్కోండి, యూట్యూబ్ ప్రపంచం మొత్తం వెతుక్కున్నా కూడా ఈ కాస్ట్కి అయితే కూడా ఎక్కడ మీకు పాసిబుల్ కాదు.
ఒకవేళ నా రేటు మీద ఒక ఐదు రూపాయలు మూడు రూపాయలు తగ్గిస్తారు, ఇంకో దాంట్లో ఏడు రూపాయలు కలుపుతారు.
అది అంతకన్నా అసలు అది కూడా రాదు. ఇంకెక్కడన్నా వస్తే సార్ చెప్పినట్టుగా లిటిల్ బిట్ వేరియేషన్ అండి. ఏదంటారు కదా, కాంపిటీషన్కి ఒక ఫైవ్ రూపీస్ అనేది పెట్టుకుంటారేమో తప్ప మిగిలినది అయితే మాత్రం అసలు మీకు ఎక్కడా కూడా ఈ కాస్ట్కి అయితే పాసిబుల్ కాదు. అండ్ బల్క్గా కావాలి, రీసేల్ పర్పస్, బొటిక్ పర్పస్, లేకపోతే టైలరింగ్ చేసే వాళ్ళు ఇలాంటి శారీస్ తీసుకొని కస్టమైజేషన్ చేసేదానికైనా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చండి. ఇది వైట్ కలర్లో వచ్చింది. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అండ్ డార్క్ పెసర గ్రీన్ అనేది వస్తుందండి. చాలా బాగుంది.
డిజిటల్ ఫ్లవర్ వస్తుంది లోపల.
మిడిల్లో ఓకే, సూపర్ అండి.
అంటే మనం యాక్చువల్గా ఇచ్చేసాం అనుకోండి, అడుగుతారు కొరియర్ ప్యాక్ చేయమంటారు కదా, సార్ నీ చేసింది ఇచ్చారు కదా ఇది వచ్చింది అంటారు, అందుకే ఓపెన్ చేసి చూపిస్తుంది.
లోపల ఫ్లవర్స్ వచ్చారు. అవునవును, సూపర్ అండి. ఆల్రెడీ సార్ ఎక్స్పీరియన్స్ చేశారు వీటిల్లో వచ్చేసరికి, అందుకని మిడిల్లో మనకు డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. మరొక beautiful sari, pink colour combination, orange colour combination వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం హైలైట్ కాంబినేషన్ అండి. మరొకటి డబుల్ షేడెడ్లో ఉన్నటువంటి sari, pista green and dark green colour combination. Next వచ్చేసరికి మంచి సపోటా కలర్ కాంబినేషన్ అండి, snuff colour and sapota colour combination. నిజంగా సార్ చెప్పినట్టు ఇన్ని కలర్స్ ఎక్కడ చెప్తున్నావా అనిపిస్తుందండి. ఎన్ని కలర్స్ అండి బాబు, పేస్టల్లో ఎన్నో, డార్క్లో ఎన్నో, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్.
షోరూమ్ అయినా ఖాళీ ఉంటుంది కానీ శ్రీకృష్ణ ఎప్పుడు ఖాళీ ఉండదు.
ఎప్పుడు ఖాళీగా ఉండదు, ఎప్పుడు బిజీగా సార్ అన్నట్టు నిండుకుండేనండి, ఎప్పుడు అలా ఉంటూనే ఉంటది అనమాట. ఎందుకు అనంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తారు. నేను ఆల్రెడీ ఇందాక వీడియోలో చెప్పా, ఏ మిడిల్ క్లాస్ అవ్వచ్చు, బిలో మిడిల్ క్లాస్ అవ్వచ్చు, అబోవ్ మిడిల్ క్లాస్ అవ్వచ్చు, రిచ్ అవ్వచ్చు, ఎవరికైనా శారీస్ కావాలి అని అంటే హ్యాపీగా ఇక్కడికి వచ్చేసేయచ్చు అండి. కస్టమైజేషన్కి అయినా, లేకపోతే పట్టు శారీస్ అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా, ఫ్యాబ్రిక్ అయినా, ఏదైనా కూడా వీరి దగ్గర అయితే మాత్రం తక్కువ కాస్ట్లో హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఆల్రెడీ మనది ఒక వీడియో ముందు రిలీజ్ అవుతుందండి, అది వచ్చేసరికి పట్టు శారీస్ అనమాట. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేసాము. అండ్ ఈ వీడియోలో అయితే మాత్రం మీకు మంచి కస్టమైజేషన్ పర్పస్కి, పార్టీ వేర్ పర్పస్కి మెయిన్ అండి, పార్టీ వేర్ పర్పస్కి కూడా ఈ కలెక్షన్ అనేది తీసేసుకోవచ్చు. డబుల్ షేడెడ్ అనమాట ఇది వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, snuff colour and light sapota colour combination, light elephant grey and green colour combination, మంచి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ మరొకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ డిజైన్ వేరండి, చాలా బాగుంది. ఇది మనకు జరీతో వచ్చినటువంటి లైన్స్ మిడిల్లో వస్తుంది, షిబోరి ప్యాటర్న్ తో వస్తుంది, విస్కస్ లైన్స్ తో పాటు ఆరెంజ్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. నిజంగా లాంగ్ ఫ్రాక్స్ కి, క్రాప్ టాప్స్ కి, చిన్నపిల్లల డ్రెస్సెస్ కి అయితే మాత్రం అదిరిపోద్ది అనమాట. అండ్ ఇది చూస్తున్నారు కదా, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో సూపర్ ఉందండి. ఓకే, పింక్ మరొక rare colour. Okay, yellow colour. ఇది మిఠాయి రంగు అంటారు కదా, ఆ రంగు అండి. ఇది డబల్ షేడెడ్ వస్తుంది. లైట్ కలర్ కాంబినేషన్, లైట్ శనగపిండి అనమాట. అండ్ ఇది మరొక గ్రీన్ కలర్లో డబల్ షేడెడ్. నైస్, సూపర్ అండి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది. సో నచ్చిన శారీని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. గుంటూరుకు లోకల్గా ఉన్న వాళ్ళైతే మాత్రం డబ్బులు తీసుకొని వచ్చేసేయండి. ఫోన్ పేలు గూగుల్ పేలు లేవు. లోకల్ వాళ్ళకైతే మాత్రం ఓన్లీ క్యాషే అనమాట. చూస్తున్నారు కదా శారీ ఎంత లైట్ వెయిట్గా ఉంది అండ్ ఆ మూమెంట్ కూడా మీరు చూడొచ్చు. సో మంచి ఫాలీ మెటీరియల్ అండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. సూపర్, చాలా క్లాస్ లుక్ వచ్చింది నిజంగా కట్టుకుంటే.
కొంచెం క్లాస్గా ఉంటుంది శారీ కూడా. యాక్చువల్గా మీకు కేరళ కుట్టి వచ్చినాయండి. కేరళ కుట్టి కావాలి వీడియో కాల్ చేసుకోండి, నేను చూపించగలుగుతా.
Okay okay super.
Ten Saris above వాళ్ళకి
టెన్ శారీస్ అబోవ్ వాళ్ళు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. చీర చూసిన దానికి ఇదిగోండి ఇలా కట్టుకునే దానికి ఎంత క్లాస్ లుక్ అయితే ఉందండి, సూపర్ ఉందన్నమాట. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర వచ్చేసరికి చక్కగా dupattas, okay, cut work dupattas, ఓకే
దుప్పటాస్ వచ్చినాయి, మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ బేళ్ళు వచ్చినాయి. మీకు కావాలన్నా ఎక్కువ కావాలన్నా నాకు వీడియో కాల్ చేయండి.
సూపర్.
హోల్సేల్ రేట్ వేరుగా ఉంటుంది, రిటైల్ రేట్ వేరుగా ఉంటుంది.
ఆహా, ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి catalogue items. Okay sir,
రకరకాలు వస్తాయండి మోడల్స్ అన్నీ.
ఓకే.
ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, నూట యాభై మోడల్స్ ఉన్నాయి నా దగ్గర క్యాటలాగులు.
మీ ఓపిక అండి, ఇంకా ఇలా లెక్క పెడుతూనే ఉంటారు. ఓకే
కంటిన్యూ డైలీ వస్తుంది ఐటమ్ మన దగ్గర. ఇదిగోండి, ఇందులో నాలుగు రకాలు ఉన్నాయి, ఇందులో ఐదు రకాలు ఉన్నాయి, ఇందులో ఐదు రకాలు ఉన్నాయి. అట్లాగా ఇదో రకం, ఇదో రకం, ఇదో రకం.
ఓకే
రీసేల్ సార్ కావాల్సి ఉండే వరకు ఉంటే వీడియో కాల్ చేసుకుంటే మాత్రం దాని రేటు ప్రైజులు మొత్తం చెప్తా. దీనికి ఒకటికి బంపర్ ఆఫర్ ఇస్తున్నా.
ఓకే
ఒకవేళ మిగిలిన నాకు తెచ్చేయండి, నేను తీసుకొని మాకు స్టాకే ఇస్తా.
ఓకే తీసేసుకుంటారు. ఓకే
తెచ్చేయమని చెప్పి చీర ఓపెన్ చేసి ఫోటో తీసేసి బాక్స్ పగిలిపోతే మాత్రం తీసుకోండి.
సార్ ఇందాక మడత పెట్టినట్టు మడత పెట్టేస్తే అవ్వదన్నమాట. సో నీట్గా ఫోల్డింగ్లో వస్తే ఓకే.
లేదు, ఓకేనా? ఉన్నది ఉన్నట్టుగా ఉండాలి. ప్లస్ ఇంకోటి వస్తుంది అందులో ఆఫరు,
నారాయణపేట్.
నారాయణపేట కేవలం రెండు వందల యాభై ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే, రెండు వందల యాభై రూపాయలు ఫ్రెష్ ఐటమ్ వస్తుంది.
చీర జాకెట్ వస్తుంది అది.
ఓకే ఓకే సూపర్ అండి.
మీకు ఎన్ని కావాలని ఇస్తా, ఓకేనా?
సో తప్పకుండా క్యాట్లాగ్స్ ఐటమ్స్ అయితే మాత్రం మీరు రీసేల్ పర్పస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.